మేము GROUP-1 Aspirants అండి. చాలా కాలం నుంచి GROUP-1 notification కోసం వెయిట్ చేస్తున్నామండి. తెలంగాణ స్టేట్లో ఆల్మోస్ట్ స్టేట్ ఫామ్ అయిన దగ్గర నుంచి 2014 నుంచి ఈ నోటిఫికేషన్ వెయిట్ చేస్తున్నాము. అయితే ఏంటంటే ముఖ్యంగా ఇందులో మేము తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటుంది అని అనుకున్నాము. ఎందుకంటే గతంలో టీఎస్పీఎస్సీ చైర్మన్ ఉన్న వాళ్ళకి కానీ కమిషన్ కానీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, తెలుగుని క్వాలిఫై పేపర్గా పెట్టండి. ఎందుకంటే మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఈ పేపర్ ఉండడం జరిగింది. ఎందుకంటే సొంత రాష్ట్రంలో సొంత భాష పైన ఒక అర్హత పరీక్షగా అంటే క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన స్టేట్లో, మన తెలంగాణ స్టేట్లో కూడా ఇంగ్లీష్ ఒక క్వాలిఫైయింగ్ పేపర్గా ఉంది మెయిన్స్లో. అదేవిధంగా తెలుగును కూడా ఒక క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టాలి అని చెప్పి మా అభ్యర్థన. ఎందుకంటే రేపొద్దున ఒక ఆఫీసర్ అయిన తర్వాత పోయి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాల్సి వస్తుంది. ఎంతోమంది గ్రామీణులు వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుగు భాషలోనే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే దాని మీద ఒక పట్టు అనేది అభ్యర్థికి ఉండాలి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలా అని చెప్పి మేము ఇంగ్లీష్కి వ్యతిరేకం కాదు, ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్గా ఉండాలి. అదేవిధంగా తెలుగును కూడా క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టాలని చెప్పి మా యొక్క అభ్యర్థన. ఎందుకంటే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉండడం కోసం, దాంతోపాటు మన తెలుగు రాష్ట్రంలో తెలుగుకు ఒక గౌరవాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా పెట్టడం వల్ల కూడా దీన్ని విస్మరించడం వల్ల అంత మంచిది కాదని మా ఉద్దేశము. తెలుగును పెడితే ఒక మంచి గౌరవం అనేది తెలుగు కూడా కలుగుతుంది అనేది మా యొక్క అభ్యర్థన అండి.